చూసావు బాబు ఎన్ని ఉత్తరాలు వచ్చినాయో? వీటన్నిటికీ సమాధానాలు రాసేసరికి నా చేయి పడిపోద్ది. My hand out. వస్తున్నా. హలో, అవునండి వసంత గారిలే. నా పెళ్ళానికి కాదయ్యా పెళ్లి చూపులు, డాక్టర్ వేణు గారు విడాకులు ఇస్తున్న పెళ్ళానికి పెళ్లి చూపులు. అరే రే రే రే, పెళ్ళైన వాడిని మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి ఎంతమంది ఎగబడుతున్నారయ్యా. ఆఖరికి ఆ పోస్ట్ మ్యాన్ కూడా అనమాట. అవునా, నువ్వు ఉత్తరం రాసావు కదా, పరిశీలిస్తావు పరిశీలిస్తావా బాబు? అంత లేకుండా అంత లేకుండా పెట్టే పెట్టే ఫోను పెట్టే బాబు పెట్టే.
బీపీ కాస్త ఎక్కువగా ఉంది.
కారణం నీకు తెలీదా?
ఈ మాత్రలు వేసుకోండి.
ఇది మాత్రమే తగ్గే బీపీ కాదు.
మనసుకు మందేమిటో తెలిస్తే నాకెందుకు బాధ?
ఇంతమందిని ఇన్ని బాధలు పెట్టే నీ ప్రేమ ఎవరిని ఉద్ధరించడానికి రా?
కొన్ని ప్రశ్నలకి కాలం జవాబు చెప్తుంది.
కొన్ని జబ్బులకి కాష్టమే జవాబు చెప్తుంది.
ప్లీజ్ డాడ్,
అర్థం చేసుకోరా
ప్లీజ్ మీరు టాబ్లెట్ వేసుకోండి.
మిస్టర్ రమేష్, పెళ్ళయ్యాక భార్యాభర్తల మధ్య ఉండకూడదేమిటి?
ఇద్దరి మధ్య రహస్యాలు,
మరి ఉండాల్సిందేమిటయ్యా?
ఒకరి పట్ల మరొకరికి ప్రేమ, నమ్మకం.
ఎగ్జాక్ట్లీ. మిస్టర్ రమేష్, జీవితంలో మీరు ఎవరైనా ప్రేమించారా? దయచేసి దాచకండి.
<laughs> ప్రేమిస్తే దాచుకునేంత పిరికివాణ్ణి కాను, పెళ్ళాన్ని మోసం చేసేంత దౌర్భాగ్యుణ్ణి కాను. మీరు ప్రకటించిన 30 లక్షల ఆస్తిలో ఈ ఇల్లు కూడా ఉందా?
ఉంది.
పెళ్ళయ్యాక డాక్టర్ వేణు అంటే ఈవిడ మాజీ భర్త ఈ ఇంటికి వస్తూ పోతూ ఉంటాడా?
తల్లిదండ్రులను చూడడానికి కూడా రాకూడదా?
రావచ్చు, కానీ ఎంతైనా ఆవిడ మాజీ భర్త కదా, లోకం నోరు మూయించడం కష్టమేమో.
మీకు ఆ కష్టం రాదు. ఎందుకంటే మీ పెళ్ళైన మరుక్షణం మీ ఇద్దరం ఇల్లు వదిలి వెళ్ళిపోతాం.
ఆ పని పెళ్లికి ముందే చేస్తే ఇంకా మంచిదేమో, ఆలోచించండి. హలో డాక్టర్ వేణు, మర్చిపోయావా? నేనే కల్తీ రమేష్ని. కల్తీ సరుకు కోసం వచ్చా.
మేము ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత మీకు కబురు చేస్తాం. ఇక మీరు వెళ్ళండి.
Good morning Priya.
Good morning. ఏం డాడీ, ఇంటి దగ్గర ఏం తోచడం లేదా?
ఏ ప్రాక్టీస్ లేని చోటుకొచ్చి నువ్వు ఏం చేస్తున్నావో చూడాలని వచ్చానమ్మా. గతాన్ని తెలిసి విచారించకమ్మా, బ్రతకాల్సింది భవిష్యత్తులో. అవునమ్మా, అందుకని రేపే మీ పెళ్లి, ప్రయాణం కూడా.
పెళ్ళా? పెళ్ళి ఇక్కడ ఎలా కుదురుతుంది డాడీ? అసలు ఆయన అమెరికాకు వచ్చేందుకు ఎలా కన్విన్స్ చేయాలో తెలియడం లేదు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో తప్పకుండా ఒప్పుకుంటాడమ్మా. ప్రాక్టీస్ లేని హాస్పిటల్ రావటం, వసంత మూలాన 10 మంది అతన్ని ప్రత్యేకంగా చూడటం తట్టుకోలేడమ్మా. అందుకే ఎలాగైనా కన్విన్స్ చేసి తీసుకెళ్దాం. I'm sure he will understand. ఇక పెళ్ళంటావా, ఏదో తప్పు చేసి పారిపోయినట్టు ఎందుకు వెళ్ళాలి? ధైర్యంగా అందరి ముందు పెళ్లి చేసుకుని వెంటనే బయలుదేరి వెళ్దాం. రేపు నైట్కి టికెట్స్ కూడా బుక్ చేశాను. ఈలోగా మెంటల్గా అతను ప్రిపేర్ చేయి. చూడు, పెళ్లి ఏర్పాట్లను నేను చూసుకుంటాను. ఓకే?
హలో బాస్, సూపర్గా ఉంది నీ పెళ్ళం. రాత్రులు నిద్రపట్టడం లేదు. కాస్త రికమెండేషన్ లెటర్ రాసు. ఒక గంట సేపే నీ ఆవిడతో ఇంటర్వ్యూ చేసి వస్తా. అదే నీ అప్పించుకోను. నాకు నీ భార్యతో పెళ్ళయ్యాక నీకు ఒక రోజు ఇస్తా.
మమ్మల్ని కొట్టడం కాదురా, నీ పొగరు నీ ప్రతాపం నీ పెళ్ళం దగ్గర చూపించరా. నీకే దమ్ముంటే నీ పెళ్ళం విడాకులు తీసుకోకముందే మొగుడు కావాలని పేపర్ కిందకి ఎక్కుతుందిరా. నాకు పెళ్ళం ఉందిరా, అది రోడ్డున పోయేవాడిని కన్నెత్తి చూస్తే దాని గుడ్లు పీకేస్తాను. నాలాగా నువ్వు మగాడివైతే ఇంట్లో ఆడదాన్ని అదుపులో పెట్టుకోరా.
వసంత, వసంత, వసంత్!
ఎందుకలా అరుస్తున్నారు? ఏం జరిగింది?
ఏం జరిగినా నీ వల్లే జరిగింది. దీనికంతటికీ కారణం నువ్వే. నువ్వు చేసిన పని వల్ల 10 మందిలో నా పరువు పోయింది.
మీ పరువు పోయే పని నేనేం చేశాను? మీరు కాదంటే నేను మరో నీడ వెతుక్కుంటున్నాను అంతేగా. మీరు తిని పారేసిన విస్తరాకు ఎలా ఎగిరిపోతే మీకే?
Shut up! నీ పెళ్ళాన్ని నేను పెళ్లి చూపులు చూశాను, నాకు నచ్చింది, బాగా కోఆపరేషన్ చేస్తున్నాను 10 మంది వెక్కిరిస్తుంటే మీరు తట్టుకోగల శక్తి ఏ మగాడికి ఉండదు.
అవును, మరో ఆడదాని పక్కలో మొగుడు చూసి తట్టుకునే శక్తి ఆడవాళ్ళకు ఉండాలి అంతేగా మీరనేది?
అది ఎందుకు జరిగిందో, ఎలాంటి పరిస్థితుల్లో జరిగిందో కూడా చెప్పాను.
చెప్పినంత మాత్రాన నా గుండె మంట చల్లారిపోతుందా? ఇంట్లో ఆడదాన్ని కాదని తిరిగే ప్రతి మగాడి భారీ మనసు ఓ అగ్నిగుండమే. భర్త ఇష్టపడే ఆడదానిలో ఉన్నదేంటి, తనలో లేనిదేంటి అనే భావం ప్రతి ఆడదాని గుండెని రంపంలా కోసేస్తుందండి. ఆ బాధ అనుభవించే ఆడదానికే తెలుస్తుంది.
ఏం బాధపడ్డా నాకు విడాకులు ఇవ్వడానికి అంగీకరించిన తర్వాత ఈ ప్రచారాలు ఎందుకు, ప్రకటనలు ఎందుకు?
మరో భర్త కోసం ఏ చేసుకోవద్దంటారా? చేసుకోకుండా మిమ్మల్ని ప్రియని కలిపి సుమతి లాంటి పతివ్రతాన్ని పేరు తెచ్చుకోమంటారా? మీ మగవాళ్ళు శ్రీకృష్ణులా ఉండాలి, ఆడవాళ్ళు మాత్రం సీతలా ఉండాలి అంతేగా?
నేను చాలా పొరపాటు చేశానని నాకు ఇప్పుడు అర్థమైంది. మట్టి పిసుక్కుంటూ బతికేదాన్ని మహారాణి చేశాను.
నిజమే, నన్ను మహారాణి చేశారు. ఎంతవరకు? మీ మనసులో ఉన్న పట్టపురాణి తిరిగి వచ్చే వరకు. ఆ తర్వాత నన్ను వేషం విప్పేసి వెళ్ళిపోమన్నారు. రేపు మరో రాణి వస్తే తను కూడా మాజీ రాణి అయిపోతుందని తెలుసుకోలేకపోతుంది ఆ ప్రియ.
వసంత,
వసంత అని కాదు, ఒసే ఆర్దానా అని పిలవండి. ఈ ఆర్దైనా ఒకటే. యుగాలు మారినా ఆర్దాని చరిత్ర మారలేదు. తన గొప్పతనం కోసం పెళ్ళాన్ని అడవికి పంపినవాడు ఒకడు, తన వ్యసనం కోసం పెళ్ళాన్ని జూదం ఆడినవాడు ఒకడు, తన మాట నిలబెట్టుకోవడం కోసం పెళ్ళాన్ని అమ్మేసినవాడు ఒకడు. వాళ్లే మీ మగాళ్ళకి ఆదర్శం. ఆర్దాన్ని ఎప్పుడూ ఒక వస్తువుగానే చూస్తున్నారు.
నువ్వు హద్దు మీరి మాట్లాడుతున్నావు.
అదే అదే ఆ హద్దుల్లోనే మీరు ఆడదాన్ని ఉంచుతున్నారు. ఆడది నోరు విప్పితే నీతి తప్పిన మీ బతుకులు బజారు పడతాయని మీకు భయం. అందుకే ఆడదానికి పాతివ్రత్యపు సంఖ్యలు బిగించి మగాడు మాత్రం తిరిగిపోతవుతున్నాడు.
అంటే అంటే నేను తిరిగిపోతున్నా?
భార్యను వదిలేసి మరో ఆడదాంతో తిరిగే మగాణ్ణి అలాగే అంటారు.
మరొక మాట మాట్లాడమంటే చంపేస్తాను.
నన్ను చంపడానికి కొట్టడానికి మీకే అధికారం ఉంది.
నువ్వు నా పెళ్ళానివి.
విడాకుల పత్రం మీద నా చేత వేలిముద్ర వేయించిన నాడే మన బంధం తెగిపోయింది.
కోర్టులో విడిపోయేదాకా నువ్వు నా పెళ్ళానివే. తలుచుకుంటే నిన్నేమైనా చేయగలను. ఏం చేస్తావు?
పెళ్ళమైనా సరే ఇష్టం లేకుండా చేయవేయడానికి వీల్లేదు. వదలండి.
వదలను. ఏం చేస్తావే?
మీరేం చేసినా నోరు మూసు కూర్చోడానికి నేనేం పాత వసంతరు కాను. పశువులా ప్రవర్తించకండి.
You bloody, నన్ను పశువు అంటావా? పశువులాగే ప్రవర్తిస్తాను.
అయ్యగారు, అయ్యగారు, అబ్బాయి గారు చిన్నమ్మ గారిని.